Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లాస్ట్ బ్లాగ్లో రామ్కి ఈవెంట్కి వెళ్ళామని చెప్పాను కదండి. అందరూ మెహందీ పెట్టించుకుంటున్నామని చెప్పాను కదా. మెహందీ అయితే చాలా బాగా పండింది. ఇదైతే దివాళీ రోజు బ్లాగ్. దివాళీ రోజు మేము ఏం చేసాం, పూజ ఎలా చేసుకున్నాము, ఇంటేం స్పెషల్స్ చేసాము, అలాగే దివాళీ రోజే కొన్నామండి crakers కూడా, ఆ షాపింగ్ కూడా వెళ్ళాము. మొత్తం అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చూసి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దివాళీ రోజు నేను ఏమేం స్పెషల్స్ చేశాను అని అంటే కంపల్సరిగా పాకం గారెలు అయితే వండుతాను. మామూలు గారెలు వండాను, పాకం గారెలు వండాను, పెరుగులో గారెలు అంటారు కదా ఆ వాళ్ళు, అవి వండాను, పులిహోర కూడా వండాను అనమాట. ఇవి దివాళీ రోజు మేము చేసుకున్న స్పెషల్స్. అంటే ఉదయం అయితే మామూలు గారెలు, ఉత్తి గారెలు, పులిహోర నైవేద్యంగా పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము ఇలాగా. ఆ తర్వాత సాయంత్రం ఈవినింగ్ పూజ కదండి స్పెషల్ దివాళీ అంటే, అప్పుడు లక్ష్మీదేవికి పాకం గారెలు ప్రసాదంగా నివేదన చేసి అప్పుడు తింటామన్నమాట. ఇదిగోండి దివాళీ రోజు పూజ అయిపోయి ఇంట్లో కొంచెం కొంచెం పులిహోర గారెలు తినేసాక crakers కొనడానికి అయితే వచ్చాము. మా ఓడైతే 3-4 డేస్ నుండి కూడా crakers crakers అని అంటూ ఉన్నాడు. అంటే వీలు లేక, అంటే కుదరక తీసుకెళ్ళలేదనమాట, ఖాళీ లేక. ఇంకా దివాళీ రోజే కొంటాం లేరా అని చెప్పి ఆ రోజు అయితే తీసుకొచ్చాము. ఇక్కడ అయితే మాకు తెలిసిన షాప్ ఉందన్నమాట, షాప్ నెంబర్ 19 ఆదర్శ గ్రౌండ్స్లో. ఆ షాప్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇంకా మా వాడికి ఏం కావాలో అవన్నీ తీసుకున్నాము crakers అయితే.
తీసుకో. అది పైనుండి కప్పుకో. అగో.
మట్టి లేవండి, మట్టి అక్కడే ఉంటాం. ఇయ్యి. ఇగో. రేయ్, తీసుకుని వేసుకో, నీకు ఏం కావాలో. రేయ్. 20 అండి. అదే అదే, అది ఉందిగా, అదే అదే ట్రే ఉంది కదా, అదే ఆ ట్రే కింద ట్రే బ్లూది.
కదా, అవి తీసుకోకుండా ఉత్తనే వచ్చాయి.
అమ్మో, ఎండ అయితే చాలా బీభత్సంగా ఉందండి. దివాళీ రోజు అయితే ఆ ఎండలో crakers కొనేటప్పటికి దాహం వేసింది విపరీతంగా. ఇంకా ఎదురుగా ఐస్ క్రీమ్ బండి కనపడితే ఇంకా కార్నెటో తీసి కొనుక్కొని అయితే తింటున్నాం అనమాట. ఇంకా మేము crakers కొన్న తర్వాత బయట కొంచెం పని ఉంటే చూసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అప్పటికే 5:30 అలా అవుతుందన్నమాట. ఇంకా ఈవినింగ్ పూజ చేసుకోవాలి, దీపాలు పెట్టుకోవాలి కదా అని చెప్పి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. దారిలో ఇక్కడ మాకు వేరుశనక్కాయలు అయితే కనిపించాయి, అందుకని అవి కొందామని చెప్పి ఆగామన్నమాట. అవి తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా పాప ముగ్గు పెడతానమ్మా అని చెప్పి గుమ్మం ముందు అయితే ముగ్గు పెట్టి ఇలా దీపాలు పెట్టిందనమాట. చాలా బాగుంది అనిపించింది. మా పాప వేసిన ముగ్గు చాలా బాగుంది కదండి. దీపాలు కూడా వాటికి బాగా సెట్ అయినట్టయితే అనిపించింది. బయట ముగ్గు అది వేసిన తర్వాత ఇంకా వెళ్ళి కొంచెం మొహం కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేసి ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఫస్ట్ దీపాలన్నీ వెలిగించేసి ఫస్ట్ దీపం దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఆ తర్వాత రెండవ దీపం తులసి మొక్క దగ్గర అయితే పెట్టాలండి. మూడవ దీపం అయితే గడప దగ్గర పెట్టాలన్నమాట. ఆ తర్వాత ఇంట్లో ప్రతి గదిలోని ఒక్కొక్క దీపం, హాల్లో ఒక దీపం, వంటగదిలో ఒక దీపం, అలా దీపాలు అయితే ఇంకా బాల్కనీలో కొన్ని దీపాలు, అలా ఇంకా ఎక్కడ పెట్టాలో దీపాలు అవన్నీ అక్కడ పెట్టేశాను అనమాట.
ఇంకా దీపాలు అన్ని చోట్ల పెట్టేసేటప్పటికి కొంచెం ఒక 7 అలా అయిపోయింది. ఈ లోపు మా బాబు నేను crakers కాల్చుకోవాలని చెప్పి crakers పట్టుకొని కిందకైతే వెళ్ళిపోయాడు crakers కాల్చుకోవడానికి. ఇంకా మేము అయితే టెర్రస్ మీదకి వచ్చామన్నమాట crakers కాల్చుకోవడానికి. అంటే మేము కాల్చేవన్నీ చిచ్చుబుడ్లు, కాకరపోతులు ఇలాంటివే కాబట్టి ఇంకా టెర్రస్ మీదకి వచ్చి కాలుద్దాం కదా అని చెప్పి మేము టెర్రస్ మీదకి అయితే వచ్చి కాలుస్తున్నాము.
దానికి వెలిగించాలనుకుంటున్నాను కదా. టేప్ ఉంది, టేప్.
దానికే వెలిగించాలేమోనండి.
ఇప్పుడు వెలిగించాలి.
వెలిగించండి, నేనేం వీడియో తీస్తాను.
ఏ సడన్గా వెనక్కి రా, తీవు.
దాదా.
నేను వెలిగించను.
తాడితే.
బాబోయ్, ఏంటిది?
crakers అన్నీ కాల్చడం అయిపోయిన తర్వాత ఇంకా స్కై ల్యాంతర్ అంటారు కదా, ఇంకా అదైతే వెలిగిద్దామని వెలిగిస్తున్నాం అనమాట. ఇలాగా దీపావళి రోజు అయితే ఇవి చాలా ఎగురుతూ ఉంటాయండి ఆకాశంలో అయితే.
బాగా ఎలగనివ్వండి.
మేము ప్రతి దీపావళికి లాస్ట్లో ఇది వెలిగించడం మాకు అలవాటు అయిపోయింది.
అదేంటి అక్కడ కాలిపోయిందా ఏంటి?
అందుకని ఈ స్కై ల్యాంతర్ కూడా వెలిగిద్దామని చెప్పి తీసుకున్నాము. ఇంకా స్కై ల్యాంతర్ని వెలిగించడంతో మా దీపావళి క్రాకర్స్ కాల్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. దీపావళి పండుగ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. క్రాకర్స్ అన్నీ కాల్చేసిన తర్వాత ఇంకా కిందకు వచ్చి డిన్నర్ అయితే చేసేసాము. ఈరోజు డిన్నర్ అయితే మా పాప చపాతీ విత్ పన్నీర్ కర్రీ కావాలని అడిగింది. అందుకని చపాతీ చేసి పన్నీర్ కర్రీ అయితే వండానమాట. ఇంకా దీంతో మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీపావళి రోజు అయితే మొత్తం ఇలాగా కంప్లీట్ అయిపోయింది అనమాట. మా దీపావళి పండుగ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీ దీపావళి పండుగ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Bye bye.